అది ఏం లేదు సార్ సేద్యం చేసేటప్పుడు అంతా అడ్డుపడతారు
సేద్యం చేసేటప్పుడు వస్తారు పంట పెట్టినప్పుడల్లా అడ్డం వస్తా పోతారు సార్ ఆయన.
ఆయన డెబ్బై ఐదు సెంట్లు ఉంటే డెబ్బై
ఇప్పుడు కూడా ఇతని కూడా చేస్తున్నాడు సార్ ఇప్పుడు కూడా
ఇప్పుడు కూడా ఇచ్చేదో చెనిక్కాయ ఇట్లా చెప్పినారు మేము రాము అంటున్నారు సార్.
చెనిక్కాయ వేసే టైము
మళ్ళీ ఎంక్వైరీ చేసినారు కదా, నిన్న నారాయణ వచ్చినాడు కదా చేసి నిన్న నారాయణ
వచ్చి
ఆరయ్య.
అ- అక్కడ వచ్చిందే సార్ మేమే ఇక్కడికి వచ్చి అర్జీ ఇచ్చిపోయినాము
ఎంక్వైరీ చేయలేదా ఇంకా
ఆ.
ఆహా, రాలేదు సార్ ఊరికైతే రాలేదు
సరే పంపిస్తాం నారాయణ పంపిస్తాము ఎంక్వైరీ
కాల్సింది.
మాకైతే ఆయన సార్ ఒక సెంటు వద్దు సార్
ఆయన నేను ఆయన గంగులప్పని అయితే అసలు నేను చూడను కూడా చూసిందిలే ఆ, ఆయన నన్ను కలిసి కూడా కలిసిందిలే ఆ?
ఆ, జిల్లా సర్వేలు కూడా వచ్చారు
మొత్తం సార్ జిల్లా
జిల్లా సర్వేలు వచ్చి వచ్చినారు
ఆ, వచ్చినాడు అదే
సర్వే దగ్గర
స్టేట్ సర్వే కూడా వచ్చి వచ్చిపోయినారు సార్
నాకు తెలియదు కదా విషయం తెలియదు కదా
మూడు జిల్లాలు పెద్ద స్టేట్ సర్వే కూడా వచ్చి కొంచెం సార్
ఆ.
స్టేట్ సర్వే మొత్తం అంతా చూపించినా కూడా ఆయన మళ్ళా హరాస్ చేస్తారు
న్యాయం చేస్తాం
వచ్చిపోయి అప్పుడేమో గమ్మాల ఇంటారు సార్ మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయినాక నేను ఇంట్లో అనుకుంటూ చదువుతున్నారు సార్ వాళ్ళు.
చాలా ఐదు డెబ్బై సెంట్లే సార్ మీది ఆ.
సరే ఎంక్వైరీ చేసి ఎవరిది న్యాయం అయితే వాళ్ళకి చేస్తాం ఎవరిది న్యాయం అతనిది న్యాయం అయితే అతనికి చేస్తాం మీది న్యాయం అయితే మీకు చేస్తాం మాకేం వాళ్ళేం
ఆ, చేయండి సార్ అట్లేం పర్వాలేదు ఒక సెంట్ ఒక సెంట్ అతని వద్దు మా ఆ, రైట్ రైట్ సార్ మంచిది సార్
ఆ.
బంధువు కాదు
భూమి కొట్టేసినట్టుగా
ఆ.
ఇంకోటి అంత విషయాలు తెలిసి ఏదైనా చేసింటే అది వేరు సబ్జెక్ట్ తెలుదు ఈడ ఇవా- అతను కలసలేదు మీరు కలసలేదు
ఆ, ఆ. అవును సార్
లేదు సార్ ఆ, రాలేదు సార్
ఊరికే అతను వచ్చాడా ఇది పెడితే నాకేం తెలుస్తుంది ఇప్పుడు ఇప్పుడు
ఆ, అవును సార్ కరెక్టే సార్ కరెక్టే
ఆయన చేస్తలేట సార్ అందరినీ నిందించడమే అందరినీ తిట్టడమే.
అడిగినారు న్యాయం చేయాలి ఎవరిది అయితే వాళ్ళకి మీరు మీ రికార్డ్స్ ప్రకారం మీరు చూస్తారు వాళ్ళ రికార్డ్ ప్రకారం వాళ్ళకి ఎవరిది న్యాయం అయితే వాళ్ళకి న్యాయం చేస్తాం
ఇప్పుడు కూడా మీరు మీరు న్యాయం చేయలేకపోయారు అనుకో మీ మీద వాళ్ళ చూసేస్తారు
ఆ, అంటానే ఉంటారు
న్యాయం చేస్తాం ఎవరిది న్యాయం అయితే వాళ్ళ దగ్గర ఉన్న రికార్డ్స్ ఆయన చేస్తాడు. మీ దగ్గర ఉంటే
అవును
అందుకే సార్ మేము కూడా
మీ
మా సార్
అవన్నీ ఎత్తుకొని వచ్చినాం సార్
రికార్డ్ మీరు చూపించండి ఆ రికార్డ్స్ ఈ రికార్డ్స్ అన్ని వెరిఫై చేస్తాము ఎవరు వెరిఫై చేసి ఎవరిది న్యాయం అయితే వాళ్ళకి న్యాయం చేస్తాం.
విఆర్ఓ సార్ కూడా ఇచ్చాము సార్ ఆ, ఆ, అదే సార్ కరెక్ట్ అవును
చేయండి
అదే సార్ మాకు.
మాకు కావాల్సింది అదే సార్
సార్ మాకు కావాల్సింది న్యాయం
మాకే వాళ్ళు ఏమి ఇది కాదు మీరేమి ఇది కాదు ఎవరికి న్యాయం అయితే వాళ్ళకి న్యాయం చేసే ప్రయత్నం
ఆ, అదే సార్
అదే సార్ మాకు ఎంజాయ్మెంట్ కూడా చేసి ఇచ్చేయండి సార్ ఒకేసారి
చేస్తాం.
సబ్ డివిజన్ సార్
డబ్ల్యూ సార్ మేము తహసీల్దార్ సార్కి పైగా వినతి పత్రం ఇవ్వడానికి వచ్చినాం.
వినతి పత్రం వచ్చినాం సార్.
గంగులప్ప వాళ్ళ గంగులప్ప వాళ్ళు మాకు కొంచెం ఇబ్బంది పెడుతున్నారు, లేనిపోనివన్నీ చెప్తున్నారు. దానికోసం మాకు పరి శాశ్వత పరిష్కారం కావాలని అడిగేకి వచ్చినాము.
శాశ్వత పరిష్కారం. కాల్సూరు
కాలసముద్రం మాది కాలసముద్రం. ఈ నూట ఇరవై ఎనిమిది సర్వే నెంబరు.
స- సర్వే నెంబర్లో రెండు ఎకరాల
నాకు ఇరవై రెండు ఎకరాల ఎనభై సెంట్లు ఉంది సార్.
సమస్య ఏమ్మా?
సమస్య ఏమంటే గంగులప్ప ఇబ్బంది పెడుతున్నాడు. మాటికి వచ్చేది, ట్రాక్టర్లను అడ్డం పెట్టేది పంట పెట్టనీకోకుండా చేసేది, దావకు అడ్డం వచ్చేది.
కంపేయడం
మీకు ఎన్నేళ్ళ నుంచి అనుభవంలో ఉందమ్మా?
మాకు పూర్వీకుల నుంచి ఉంది సార్
పూర్వీకులు.
పూర్వీకుల నుంచి ఉందా అంటే మీ తాత ముత్తాతల కాలం నుంచి ఆ.
ఆ. ఆ, ఉన్నది పెద్దోళ్ళే కొనిన్నారు.
ఆ.
పంతొమ్మిది వందల నలభై ఆరు సార్, నేను నూట ఇరవై ఎనిమిది సర్వే నెంబర్లో నేను ఒక ల- ఒక ఎకరా ఎనభై ఎనిమిది ఎనభై సెంట్ల భూమి ఉంది నాకు. మా తాతల కాలం నుండి మాకు సంక్రమించిన భూమిలోనే మేము ఉన్నాము. పన్నెండు ఎకరాల్లో అతనికి గంగలప్ప అనే అతనికి డెబ్బై సెంట్లు ఉంది. అది చూపించినా కూడా ఎన్నిసార్లు అయినా ఆయన- ఆయన మాకు ఏదో ఉంది, మాది పోయింది, మాది పోయింది అని ఇబ్బంది పెడతా అందరినీ నానా యాగి చేస్తూ తిడుతూ, ఏ, ట్రాక్టర్లను అడ్డగించడము పంట వేయనీయకుండా అడ్డపెట్టడము ఆ, రకరకాలుగా ఇబ్బంది గురి చేస్తూ అతని ఆస్తి ఏదో మేమేదో కాజేసినట్టుగా పన్నెండు ఎకరాలు బంజరు పెట్టాలని కోర్టుకు వేస్తా అని మీ కథ చూస్తాను అనడము, రకరకాలుగా ఏదో ఆయన బుద్ధి పుట్టినట్టు మాట్లాడేది. ఎన్నిసార్లు జిల్లా సర్వేర్లు సర్వే చేసి ఇచ్చినా నీ భూమి ఇదే, నీ దగ్గర నీకున్న హక్కు డెబ్బై సెంట్లు అన్నా ఆ డెబ్బై సెంట్లు ఇనుకున్నట్టే ఇనుకుంటాడు, మళ్ళీ రాద్ధాంతం చేస్తాడు. వారు కూడా విసిపోయారు. మేమేం చెప్తున్నామంటే ఎంఆర్ఓ సార్కి వినతి చేయడానికి వచ్చినాం. మాకు అతని నుండి విముక్తి కలిగించండి శాశ్వతంగా.
శాశ్వత
అతను సార్ సారికి మాకు ఇబ్బంది పెడుతున్నాడు వ్యవసాయం చేయనీయకుండా, రోజు రావడము, ఎవరినైనా ఎంట వేసుకురావడము, ఇబ్బంది పెట్టడము, చాలా ఇబ్బంది గురి చేస్తున్నాడు. ఆ, దయ ఉంచి మాకు శాశ్వతంగా పరిష్కారం చూపాలని గంగులప్ప ద్వారా విముక్తి పొందించాలని మా వినతి.
నా పేరు బాబ్జాన్. నూట ఇరవై ఎనిమిది సర్వే నెంబర్లో నాకు ఒక హక్కుదారుణ్ణి. గత నాలుగైదేళ్ళ నుంచి గంగులప్ప అనే వ్యక్తితో చాలా విసిగిపోయినామంతా. ఆయనకు డెబ్బై సెంట్లు ఉంటే మొత్తం పన్నెండు ఎకరాలు బీడు పెట్టాలనేది ఆయన కోరిక. ఆయన ఆ, కోరిక ఆ, జరగలేదని చెప్పి అన్నిటికీ ట్రాక్టర్ వస్తే నిలిపేయమంటాడు, ఏదైనా పంట పెట్టాలన్నా నిలిపేయమంటాడు. అట్లనే చేసి చాలా హింసిస్తున్నాడు. మేమైతే చాలా విసిగిపోయినాము.
దావకు కంపేయడము
దావా కంపేయడము ఇట్లాంటివన్నీ చేస్తున్నాడు. మేము తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇచ్చి మాకు శాశ్వతమైన పరిష్కారము గంగులప్ప ద్వారా మనకి మాకు శాశ్వత పరిష్కారం చూపాలని మేము వినతి పత్రం ఇచ్చేకి వచ్చినాము.
అతను మొదట్లో ఉన్నాడు.